ఎర్రచందనం స్మగ్లర్ల నెట్వర్క్ ను నడిపిస్తున్న కింగ్ పిన్స్ పై నిఘా ఉంచి వారిని తక్షణమే అరెస్టు చేయాలని deputy cm pawan kalyan అధికారులను ఆదేశించారు. ఎర్రచందనం అక్రమ రవాణాపై అటవీ శాఖ అధికారులతో ఆయన సమీక్షను నిర్వహించారు. ఇప్పటి వరకు నమోదైన కేసుల వివరాలపై ఆయన చర్చించారు. ఇక శేషాచలం అడవుల్లో భారీగా ఎర్రచందనం వృక్షాలను నరికివేశారని, ఆ దొంగలను ఎక్కడెక్కడ దాచారో తక్షణమే గుర్తించాలని ఆదేశించారు పవన్. ఎంతమంది స్మగ్లర్స్ కు శిక్షలు పడింది, ఎన్ని కేసులు వీగిపోయాయి అనే వివరాలు కూడా అందించాలని డిప్యూటీ సీఎం కోరారు. ఇక కేసుల వీగిపోతే అందుకు గల కారణాలను పేర్కొనాలని స్పష్టం చేశారు. ఇతర రాష్ట్రాలు, నేపాల్ దేశంలో పట్టుబడ్డ కేసుల్లో అక్కడ ఉండిపోయిన ఎర్రచందనం దుంగలను తిరిగి తెచ్చుకోవడంపై ప్రత్యేక దృష్టిని పెట్టాలని అన్నారు. ఇటీవల వైఎస్ఆర్ కడప జిల్లా పొట్లదుర్తి జగనన్న కాలనీలో ఎర్రచందనం డంప్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఇందుకు సంబంధించిన వివరాలను కడప జిల్లా అటవీ శాఖ అధికారులు deputy cm pawan kalyan దృష్టికి తీసుకువచ్చారు. ఈ డంప్లో నూట యాభై ఎనిమిది ఎర్రచందనం దుంగలు దొరికాయని, వాటి విలువ ఒకటి పాయింట్ ఆరు కోట్లు ఉంటుందని అధికారులు తెలిపారు. ఎర్రచందనం అక్రమ రవాణా వెనుక ఉన్న కింగ్ పిన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పించుకోకుండా కేసులు పకడ్బందీగా నమోదు చేయాలని pawan kalyan ఆదేశించారు. గతంలో ఎర్రచందనం స్మగ్లింగ్ కేసులు అరెస్టైన బెయిల్ మీద బయట తిరుగుతున్న వారి కార్యకలాపాలు, వాళ్లకు ఎవరెవరితో లావాదేవీలు నడుస్తున్నాయి అనే వాటి మీద కూడా నిఘా ఉంచాలని అన్నారు. ఈ దిశగా అటవీ, పోలీస్ శాఖలు సమన్వయంతో పనిచేయాలని దిశానిర్దేశం చేశారు పవన్.